అందరికీ నమస్కారం. నేను మీ కోటి మాస్టర్. మీరు చూస్తున్నారు Dhruva for YouTube channel. A P mega D S C two thousand twenty four నోటిఫికేషన్కి సంబంధించి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. కార్యాచరణ ప్రణాళికను కూడా రూపొందించింది. నిన్న మన విద్యాశాఖ మంత్రి వర్యులు విద్యాశాఖ అధికారులతో సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. గతానికి భిన్నంగా ఈసారి డిఎస్సిని రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్లు వచ్చినటువంటి వార్తని మీరు అందరూ వినే ఉంటారు. అయితే ఏమిటి రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్ ఏంటి, ఎందుకు ఈ రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది అంటే, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం వల్ల ఈసారి డిఎస్సికి సంబంధించి రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్ జారీ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి అధికారిక వర్గాలు చెప్తూ ఉన్నాయి. అయితే వాళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వం మూడు సంవత్సరాలుగా ఎటువంటి టెట్ నోటిఫికేషన్ నిర్వహించకపోవడం వల్ల చాలామంది అభ్యర్థులు నష్టపోయారు. ఆల్రెడీ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు స్కోర్ పెంచుకునేటువంటి అవకాశం లేకపోయింది. అలాగే ఈ మూడు సంవత్సరాల్లో డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు కొత్తగా టెట్ రాయడానికి అవకాశం లేకపోవడం వల్ల చాలా నష్టపోయారని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వం ఆ టెక్నికల్గా ఏదో ఒక సమస్య ఉందని చెప్తా ఉంది. మరి ఆ సమస్య ఏంటనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో ఎవరైతే టెట్ క్వాలిఫై ఉన్నారో, ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు నేరుగా DSC రాసుకునేలా DSC నోటిఫికేషన్ ఒకటి, అలాగే టెట్ ఇంతవరకు రాయని వాళ్ళు, అలాగే టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం టెట్తో పాటు డిఎస్సిని కూడా నిర్వహించేటట్లు ఒక ఇంకొక నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరి దీనిలో ఎటువంటి సాంకేతిక పరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయా లేదా, మరి ఇది ఈ రెండు నోటిఫికేషన్ల తాలూకా విధి విధానాలు ఏ విధంగా రూపొందించబోతున్నారు అనేటటువంటి సమాచారం పూర్తిగా అయితే ప్రస్తుతానికి లేదు. ఒక రెండు రోజుల్లో దీని మీద పూర్తి క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ నెల ముప్పయో తేదీ నాటికి రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు, డిసెంబర్ పదవ తేదీ నాటికి DSC ప్రక్రియను పూర్తి చేసి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు కూడా అందజేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఆరు నూరైనా సరే డి డిసెంబర్ పదో తేదీ నాటికి నియామకాలు పూర్తి చేసి తీరుతుంది ప్రభుత్వం. మొన్న మనం గత వీడియోలో చెప్పుకున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కొన్ని నోటిఫికేషన్లు నాలుగు నెలల్లో నియామక ప్రక్రియ పూర్తి చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఇప్పటి నుంచి డిసెంబర్ అంటే మనకు ఆరు నెలల సమయం ఉంది. ఈ ఆరు నెలల్లో ఖచ్చితంగా టెట్, DSC అలాగే నియామక ప్రక్రియ కూడా రిజల్ట్ ఇచ్చి పూర్తి చేసేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. మీరు ఎటువంటి అపోహలు మనసులో పెట్టుకోకుండా ఇవాళ నుంచే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. గతంలో ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉన్నారో మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. కొత్తగా స్టార్ట్ చేసే అభ్యర్థులు, అలాగే ఈ సంవత్సరం డిఎడ్ బిఎడ్ నుంచి రిలీవ్ కాబోతున్నటువంటి అభ్యర్థులు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ఒక ప్రిపరేషన్ ప్లాన్ వేసుకుని ఈ ఆరు నెలలు కష్టపడినట్లయితే ఆరు నెలల్లో మీరు ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీనిలో ఎటువంటి ల్యాగ్స్ ఉండవు. మరి ఈ రెండు రకాలైనటువంటి నోటిఫికేషన్ల మీద ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఉత్పన్నమవుతాయో, మరి ఎటువంటి టెక్నికల్ సమస్యలు ఉత్పన్నమవుతాయో అనేది మాత్రం మనం కూడా చెప్పలేం. మరి దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్, దానికి సంబంధించిన విధి విధానాలు వస్తే తప్ప దాని మీద మనం కూడా ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి. అయితే అభ్యర్థులు ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. ఇప్పుడు అభ్యర్థులకి ఆల్రెడీ వస్తున్నటువంటి సందేహాలు ఏంటంటే, రెండు నోటిఫికేషన్లు అంటున్నారు, టెట్ ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళకి డైరెక్ట్గా DSC అంటున్నారు, ఇంతవరకు టెట్ క్వాలిఫై కాని వాళ్ళకి కొత్త వాళ్ళకి టెట్ అలాగే DSC అని చెప్పి అంటున్నారు. మరి గతంలో మాకు ఎనభై తొంభై వంద మార్కులు వచ్చిన వాళ్ళు ఈసారి టెట్ రాసి స్కోర్ పెంచుకునే అవకాశం ఇస్తారా ఇవ్వరా, మేము ఆ మార్కులతోనే DSC రాయాలా, ఇలా రకరకాల సందేహాలు వెలుబుచ్చుతూ ఉన్నారు. కానీ అలా ఎవ్వరికీ అన్యాయం జరగదు. రెండు నోటిఫికేషన్లు ఇచ్చినా ఏం చేసినా గతంలో టెట్ రాసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు టెట్ రాసి స్కోరు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇంతవరకు టెట్ రాయకుండా లేదా గతంలో టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు టెట్ రాసుకుని మళ్ళీ DSC రాసుకునేటట్లు ఎవరికీ అన్యాయం జరగకుండా ఈ విధి విధానాలు అనేది రూపొందిస్తుంది ప్రభుత్వం. కాబట్టి మీరు ఎటువంటి మనసులో ఎటువంటి ఆందోళన వద్దు, మనసులో ఎటువంటి డౌట్స్ పెట్టుకోకండి, మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. రెండు రకాల నోటిఫికేషన్ అంటే నా అంచనా ప్రకారం DSC నోటిఫికేషన్ జారీ చేస్తూ టెట్ నోటిఫికేషన్ కూడా జారీ చేస్తారు. టెట్కి సపరేట్గా ఒక నోటిఫికేషన్, DSCకి ఒక సపరేట్గా నోటిఫికేషన్ ఇస్తారని నేను అనుకుంటున్నా. ఎవరైనా టెట్ రాయాలనుకున్నటువంటి అభ్యర్థులు టెట్కి అప్లై చేసుకోవచ్చు. టెట్ అయిన తర్వాత ఎలాగో ముప్పై మినిమం ముప్పై రోజుల సమయం ఇచ్చి DSC పెడతామన్నాడు కాబట్టి ఇటు టెట్ రాసుకోవచ్చు, టెట్ అయిన తర్వాత మళ్ళీ DSCకి రాసుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైతే అభ్యర్థులు ఇప్పుడు డిఎడ్ బిఎడ్ నుంచి రిలీవ్ అయ్యారో వాళ్ళు, గతంలో టెట్ క్వాలిఫై అయినటువంటి క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు వీళ్ళంతా కూడా ఈ ఫ్రెష్గా ఈ టెట్కి అప్లై చేసుకొని టెట్ పరీక్షల్ని మీరు రాసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి ఆందోళన వద్దు మిత్రులారా. సో మీ యొక్క ప్రిపరేషనే ఆలస్యం. ఆరు నెలల్లో మీరు ఉద్యోగంలో స్థిరపడబోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దీన్నే మీరు మోటివేషన్గా తీసుకోవాలి. ఖచ్చితంగా మీకు ఆరు నెలల్లో ఉద్యోగంలో మీరు స్థిరపడే అవకాశం ఉంది. ఇంతటి సువర్ణ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మిత్రులారా. గతంలో పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పి మనం చాలా బాధపడ్డాం గత నోటిఫికేషన్లో. కానీ ఈసారి మూడు రెట్లు పెరిగినాయి. అంటే అఫ్కోర్స్ కొన్ని జిల్లాల్లో తక్కువగా పోస్టులు ఉండొచ్చు, మీకు కొంచెం బాధ కలిగి ఉండొచ్చు. గతంతో పోల్చుకుంటే కొద్దిమేర పోస్టులు పెరిగినటువంటి విషయం వాస్తవమే. గతంలో కొన్ని జిల్లాల్లో సింగిల్ డిజిట్, డబుల్ డిజిట్లో ఎస్జిటి పోస్టులు చూసాం. ఈసారి ప్రతి జిల్లాలో కూడా వందకు పైనే పోస్టులు వచ్చి ఉన్నాయి. మరి ఈ పోస్టులకు సంబంధించి కూడా ఇప్పుడు మనకి పబ్లిష్ అయినటువంటి ఆ వేకెన్సీస్ని మీరు దృష్టిలో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ఏ జిల్లాలో ఎన్ని ఎస్జిటి వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, కేటగిరీ వైజ్గా అంటే ఫిజికల్ సైన్స్ ఎన్ని ఉన్నాయి, మ్యాథమెటిక్స్ ఎన్ని ఉన్నాయి, బయాలజికల్ సైన్స్ ఎన్ని ఉన్నాయి, సోషల్ స్టడీస్ ఎన్ని ఉన్నాయి అనే దాని మీద పూర్తి స్పష్టత మనకి ఈ జూన్ ముప్పయో తేదీన ప్రభుత్వం విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లో మాత్రమే తెలుస్తుంది. ఈలోగా మనకి ఏదైనా సమాచారం అందినట్లయితే తప్పకుండా మన ఛానల్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. మరొక నాలుగు రోజులు ఓపిక పట్టినట్లయితే మనకి పూర్తి స్పష్టత వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ రెండు రకాల నోటిఫికేషన్ గురించి ఆందోళన చెందకుండా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. స్థానిక కోటాకు సంబంధించి కూడా ఈరోజు ఒక ప్రకటన చేసింది ప్రభుత్వం. ఏంటి అంటే ఇవి జిల్లా ప్రాతిపదికగా జరిగేటటువంటి నియామకాలు కాబట్టి DSC అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా, ఈ DSC అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా జిల్లా ప్రాతిపదికగా జరపబడే నియామకాలు కాబట్టి ఎనభై శాతం పోస్టులు స్థానికులతోనే ఫిల్ చేస్తామని చెప్పి ఈరోజు ఒక ప్రకటన జారీ చేశారు. ఇది ఈరోజు కొత్తగా పెట్టింది ఏమి కాదు, గతం నుంచి వస్తున్నటువంటిదే. స్థానిక అభ్యర్థులు హండ్రెడ్ పర్సెంట్ పోస్టులకి పోటీ పడవచ్చు. అలాగే ఎవరైతే నాన్ లోకల్ కేటగిరీ, ఈ జిల్లా వాసులు కాని వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీలో అదర్ డిస్ట్రిక్ట్స్లో అప్లై చేసుకుంటారో వాళ్ళు ఆ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులో టాప్ ట్వంటీ పర్సెంట్ పోస్టులకి పోటీ పడవచ్చు. ఆ టాప్ ట్వంటీ పర్సెంట్ పోస్టులు అనేవి ఇటు లోకల్ వాళ్ళు అటు నాన్ లోకల్ వాళ్ళు ఇద్దరూ పోటీ పడతారు. ఈ ఎయిటీ పర్సెంట్ పోస్టులు అనేవి ఖచ్చితంగా లోకల్ వారికి రిజర్వ్ చేయబడతాయి. కాబట్టి ఇది కొత్త అంశం ఏమీ కాదు, ఇందులో మనకి ఎటువంటి మార్పు లేదు. సో మనకి డిస్ట్రిక్ట్ వైజ్ బ్రేకప్ వేకెన్సీస్ వచ్చిన తర్వాత ఏ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఏ జిల్లాలో తక్కువ ఉన్నాయి, దాన్ని ప్రాతిపదికగా తీసుకొని మనం ఎక్కడ అప్లై చేస్తే మనకి పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది అనేటటువంటి అనాలిసిస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. Keep watching for more updates. అలాగే ఈ రెండు నోటిఫికేషన్లకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్, విశ్వసనీయ సమాచారం అందినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అందిస్తాం. మన ఛానల్ ద్వారా రానున్నటువంటి రోజుల్లో ముఖ్యంగా ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కంటెంట్ను కూడా అందించే ప్రయత్నం చేస్తాం. ఇంపార్టెంట్ టాపిక్స్ని, లేకపోతే ఆ కాన్ఫ్లిక్ట్ ఉన్నటువంటి కొంచెం డిఫికల్టీగా ఉన్నటువంటి కాన్సెప్ట్స్ ఏవైతే ఉంటాయో సైకాలజీలో కావచ్చు, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, మెథడాలజీస్ కావచ్చు, ఆ కాన్సెప్ట్స్ని కూడా మనకి మన ఛానల్లో వీడియోస్ ద్వారా మీకు అవి క్లారిఫై చేస్తాం. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ యొక్క ప్రతి సబ్స్క్రిప్షన్ మా యొక్క బాధ్యతను మరింత పెంచుతుంది. మీకు మరింత విలువైన కంటెంట్ అందించే ప్రయత్నం చేస్తాం. Keep watching for more updates. Thank you. Thank you so much.